ఇప్పుడు చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది?
చంద్రబాబు పరిపాలన పర్వాలేదండి, మీరు బాగానే ఉందండి.
బాగానే ఉందా? ఇప్పుడు పథకాలు అవి పెట్టారు కదా, సో అదే సూపర్ 6లో 3000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేశారు, అది ఉందా?
అది ఉందండి, ఉందండి.
ఇప్పుడు రేషన్ డోర్ డెలివరీ ఉన్నాయి కదా, అవి రద్దు చేశారు. ఇప్పుడు షాపుల కింద పెట్టి షాపుల దగ్గర తీసుకోవడం సిస్టమ్ పెట్టారు. ఇప్పుడు షాపుల దగ్గర తీసుకెళ్తాం బాగుందా, రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా?
షాపుల దగ్గర తీసుకెళ్తాం మెరుగండి.
ఎందుకు?
ఎందుకంటే మేము పనిలోకి వెళ్ళామనుకోండి, పోయి ఆ టైంకి వ్యాన్ వాడు వస్తున్నాడు, బియ్యం తెచ్చుకోవడానికి కుదురుతలేదు. ఒక దుక్కుని ఇచ్చేటనుకోండి, అది 15 రోజులు వారం రోజులు ఇస్తాడు.
అవును,
ఇచ్చినప్పుడు తెచ్చుకోవడానికి బాగుంటుందండి.
అవునండి, మీకు ఎప్పుడు టైం కావాలో అప్పుడు వెళ్ళి
అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇప్పుడైతే ఏం చేస్తుందంటే ఈ వ్యాన్ వాడు వస్తాడు టైంకి, నేను ఉన్నాను వెళ్ళిపోతున్నాను, ఇంక నా బియ్యం ఖాళీ.
అంతేగా మరి ఆ నెల లేనట్టే
లేనట్టే, ఇంక నా బియ్యం ఖాళీ. అదొకటి మెరిగించిందండి, షాపుల దగ్గర తెస్తే పెడతాం.
బాబా, ఇప్పుడు రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి మనకి?
రోడ్ల పరిస్థితి మెరుగేనండి, చంద్రబాబు నాయుడు మెరుగేనండి.
ఇదివరకు ఈ రోడ్లను చాలా దారుణంగా ఉండేది రోడ్డు అంతా.
మెరుగేనండి ఈ రోడ్ల పరిస్థితి. రోడ్ల పరిస్థితి మాత్రం ఆయనకి అడగవసరం లేదండి, ఆయన బాగా చేస్తున్నాడు.